Justin Trudeau vote bank రాజకీయాలకు కేరాఫ్ అడ్రస్. కెనడా ప్రధానిగా ఆ దేశానికి ఏం చేశారో చెప్పడం కష్టం, కానీ ఖలిస్తాన్లకు అండగా నిలుస్తూ భారత్ను టార్గెట్ చేయడంలో మాత్రం చాలా గుర్తింపు తెచ్చుకున్నారు. నిజర్ మర్డర్ ఎపిసోడ్లో భారత్పై చేసిన ఆరోపణలకు ఇప్పటికీ ఆధారాలు ఇవ్వలేదు. ఆ తర్వాత తమ దేశ ఎన్నికల్లో భారత్ జోక్యం చేసుకుందని ఆరోపించి మరో వివాదాన్ని రాజేశారు. తాజాగా మరోసారి ఆ తేనె తుట్టెను కదుపుతున్నారు. తమ దేశ ఎన్నికల్లో భారత ప్రభుత్వం జోక్యం చేసుకుందని మరోసారి సంచలన ఆరోపణలు చేశారు. దీనికి మోడీ సర్కార్ ఇచ్చిన ఆన్సర్ ఏంటో తెలుసా? Let's watch. ఇండియాతో మరోసారి కయ్యానికి కాలు దువ్వుతున్న కెనడా, తమ ఎన్నికల్లో మోడీ సర్కార్ జోక్యం చేసుకుందని ఆరోపణ. ఆధారాలు లేకుండా ఆరోపణల వెనుక కెనడా వ్యూహమేంటి? భారత్ కెనడా మధ్య రెండు వేల ఇరవై మూడులో దౌత్య వివాదం మొదలైంది. ఖలిస్తానీ ఉగ్రవాది నిజ్జర్ హత్యలో భారత ప్రమేయం ఉందని స్వయంగా ఆ దేశ ప్రధాని ఆరోపించడంతో రెండు దేశాల మధ్య సంబంధాలు క్షీణించాయి. నిరాధార ఆరోపణ చేయడం మంచిది కాదని భారత వ్యాఖ్యలను తిరస్కరించింది. ఇప్పటి వరకు కెనడా ఈ వ్యవహారంలో ఎలాంటి ఆధారాలు ట్రూడో సర్కార్ ఇవ్వలేదు. ఇలా ఈ కేసు కొనసాగుతుండగానే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలలో మరో దుస్సాహసానికి పాల్పడ్డారు ట్రూడో. ఆ దుస్సాహసం ఏంటంటే తమ దేశ ఎన్నికల్లో విదేశీ జోక్యంపై చాలా కాలంగా జరుపుతున్న దర్యాప్తులో మన దేశ పేరును చేర్చడం. కెనడాలో ఎన్నికలను ప్రభావితం చేసేందుకు చైనా ప్రయత్నించిందంటూ వెలువడిన కథనాల నేపథ్యంలో విచారణ నిమిత్తం ట్రూడో సర్కార్ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో ఒక స్వతంత్ర కమిషన్ను ఏర్పాటు చేసింది. ఆ తర్వాత గతేడాది జనవరిలో భారత్ పేరును ఆ దర్యాప్తులో చేర్చారు. ఈ క్రమంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి ఎన్నికల్లో న్యూఢిల్లీ జోక్యం ఆరోపణలపై సమాచారం ఇవ్వాలంటూ ఆ కమిషన్ తమ ప్రభుత్వాన్ని అడిగింది. దీనికి సంబంధించి ప్రభుత్వం తీసుకున్న చర్యలను పరిశీలిస్తామని, అలాగే ప్రతిపాదనలు చేస్తామని కమిషన్ తెలిపింది. చైనా, భారత్తో పాటు రష్యా వంటి దేశాలపైన కెనడా ఆరోపణలు చేసింది. కానీ వీటిని ఆయా దేశాలు ఖండించాయి. మరోవైపు రెండు వేల ఇరవై నాలుగు మే మూడున ఈ కమిషన్ మధ్యంతర నివేదికను ట్రూడో ప్రభుత్వానికి సమర్పించింది. ఆ నివేదిక కంటే ముందే అంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెలలోనే కెనడా ఎన్నికల్లో ఇండియా అసలు జోక్యం చేసుకోలేదని తేల్చి చెప్పింది. రెండు వేల ఇరవై ఒకటి కెనడా ఎన్నికల్లో భారత ప్రభుత్వం జోక్యం చేసుకున్నట్లు ఆధారాలు లేవని, ఎలాంటి సాక్ష్యాలు తమ దృష్టికి రాలేదని ఎన్నికల అధికారి దర్యాప్తు కమిషన్కు వెల్లడించారు. అయితే గతంలో జరిగిన రెండు కెనడా ఎన్నికల్లో మాత్రం చైనా జోక్యం చేసుకుందని కెనడా ఇంటెలిజెన్స్ ఏజెన్సీ కనుక్కున్నట్లు విచారణ కమిషన్ వెల్లడించింది. ఇదే సమయంలో కెనడా చేస్తున్న ఆరోపణలను భారత్ తీవ్రంగా ఖండించింది. కెనడా చేస్తున్న ఆరోపణలకు ఎలాంటి ఆధారం లేదని భారత విదేశీ వ్యవహారాల అధికార ప్రతినిధి రణ్ధీర్ జైస్వాల్ స్పష్టం చేశారు. ఇతర దేశాల ప్రజాస్వామ్య ఎన్నికల ప్రక్రియలో జోక్యం చేసుకోవడం భారత్ విధానం కాదన్నారు. కెనడానే తమ దేశ అంతర్గత వ్యవహారాల్లో తలదూర్చుతోందని మండిపడ్డారు. కట్ చేస్తే గతేడాది మే నెలలో ఏదైతే రిపోర్టు ట్రూడో చేతికి అందిందో దానిని జూన్లో పార్లమెంటులో ప్రవేశపెట్టారు. అందులో కెనడా ప్రజాస్వామ్యం సంస్థలలో జోక్యం చేసుకోవడానికి ఇండియా వైపు నుంచి ప్రయత్నాలు జరుగుతున్నాయని ప్యానెల్ ఆరోపించింది. ఏకంగా నలభై నాలుగు సార్లు భారత్ పేరును నివేదికలో ప్రస్తావించింది. అయితే ఇదంతా గతం. ఈ వివాదంలో చాలా కాలంగా కెనడా సైలెంట్గా ఉంది. అలా అని వివాదాన్ని ముగించినట్టు కాదు. ఇది తమ దేశ ఎన్నికల్లో విదేశీ జోక్యంపై కెనడా లేటెస్ట్ ఆరోపణ. కెనడాలోని ఎన్నికలలో భారత సర్కార్ జోక్యం చేసుకుందట. ఫెడరల్ ఎన్నికల్లో పోటీ చేసిన మూడు రాజకీయ పార్టీల నాయకులకు భారత ప్రభుత్వం ప్రాక్సీ ఏజెంట్ల ద్వారా గోప్యంగా ఆర్థిక సాయం అందించిందట. అర్థం లేని ఈ ఆరోపణలపై భారత్ సీరియస్గా రియాక్ట్ అయింది. వాస్తవానికి కెనడానే భారతదేశపు అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటోందని, దీనివల్ల మన దేశంలో అక్రమ వలసలు, వ్యవస్థీకృత నేరాలు జరుగుతున్నాయని విదేశాంగ శాఖ కౌంటర్ ఇచ్చింది. అంతేకాదు, అక్రమ వలసలను ప్రోత్సహించే చర్యలు పునరావృతం కాకుండా చూసుకోవాలని ట్రూడో సర్కార్కు వార్నింగ్ ఇచ్చింది. కెనడా ఆరోపణలకు కౌంటర్గా భారత్ వలసల అంశాన్ని ప్రస్తావించడం వెనుక చాలా పెద్ద వ్యూహమే ఉంది. రెండు వేల ఇరవై రెండు నాటి కేసు ఆధారంగా ఇటీవలే ఈడీ దర్యాప్తు ప్రారంభించింది. కెనడా అమెరికా సరిహద్దుల్లో మానవ అక్రమ రవాణాతో ముడిపడి ఉన్న మనీ లాండరింగ్ కేసులో కొన్ని కెనడియన్ కాలేజీలు, భారతీయ సంస్థల ప్రమేయంపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దర్యాప్తు ప్రారంభించింది. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా అరెస్టైన భవేష్ పటేల్తో పాటు మరికొందరిపైన మనీ లాండరింగ్ చట్టం కింద ఈడీ కేసు నమోదు చేసింది. నిందితుడు భవేష్తో పాటుగా మరికొంతమంది కెనడా నుంచి అక్రమంగా అమెరికాలోకి భారతీయులను తరలించేందుకు ఓ అద్భుతమైన ప్రణాళికను వేసినట్లు తెలుసుకుంది. ముఖ్యంగా కెనడా, అమెరికా విశ్వవిద్యాలయాల్లో ఉన్నత విద్య అభ్యసించాలని, దేశంలోనే స్థిరపడాలని కోరుకునే వారిని లక్ష్యంగా చేసుకుని ఈ నిందితులు అక్రమ రవాణాకు పాల్పడుతున్నట్లు అధికారులు గుర్తించారు. వ్యక్తులను అక్రమంగా అమెరికా పంపేందుకు ఒక్కొక్కరి దగ్గర నుంచి సుమారు అరవై లక్షల రూపాయల వరకు వసూలు చేస్తున్నట్లు కూడా ఈడీ అధికారులు తెలుసుకున్నారు. విద్యార్థి వీసాలపై కెనడాకు వెళ్లిన వారు అక్కడి విశ్వవిద్యాలయాల్లో చేరకుండా అక్రమంగా కెనడా సరిహద్దు మీదుగా అమెరికా వెళ్తున్నట్లు స్పష్టం చేశారు. ఇదంతా అక్కడి కాలేజీల కాసుల కక్కుర్తిలో భాగంగా జరుగుతున్న తతంగమే. ఏకంగా నూట పన్నెండు కెనడా కాలేజీలు కాసులకు కక్కుర్తిపడి ఏజెంట్లకు సాయపడుతున్నాయి. మొదట అడ్మిషన్ ఫీజు రూపంలో లక్షలు తీసుకుంటారు. ఆ తర్వాత ఏజెంట్లు ఇచ్చే కమిషన్ తీసుకొని చేతులు దులిపేసుకుంటారు. చివరకు బుక్ అయ్యేది బాధితులే. అమెరికాలో అక్రమంగా ఉంటున్న వేలాది మంది భారతీయులు అలా వెళ్లిన వారే. తాజా వివాదంలో భారత విదేశాంగ శాఖ పని కట్టుకుని ఈ అంశాన్ని టచ్ చేయడానికి రీజన్ కెనడా కుట్రలను ట్రంప్ దృష్టికి తీసుకెళ్లాలనే. ఇప్పటికే కెనడా సరిహద్దుల నుంచి పెరుగుతున్న అక్రమ వలసలు, డ్రగ్స్ విషయమై ట్రంప్ సీరియస్ గా ఉన్నారు. ఇలాంటి సమయంలో అక్రమ వలసల వెనుక ఆ దేశ కాలేజీల కాసుల కక్కుర్తి ఉందని తేలితే అంత ఈజీగా విడిచిపెట్టరు. అందుకే భారత్ కెనడా వేదికగా జరుగుతున్న అక్రమ వలసల కుట్రను బయటపెట్టే ప్రయత్నం చేసింది.